హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ వేసవికాలంలో సలవ చేసే సగ్గుబియ్యం పాయసం చేసుకుందామండి. సగ్గుబియ్యం బెల్ల పాయసం అండి. ఎంత సింపుల్గా చేసుకోవచ్చో నేను నేను చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేయండి. ఇదిగోండి, మనం నానబెట్టుకున్నాం కదా కప్పు సగ్గుబియ్యం, చక్కగా ఇలా నాని చూసారా ఎంత బాగా నానియో, ఇలా నానిపోవాలండి. మనం కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, ఒక లీటర్ వాటర్ తీసుకుందామండి. లీటర్ వాటర్కి ఒక గ్లాస్ పాలు వేసుకోవాలన్నమాట. పావు లీటర్ పాలు సరిపోతాయండి. నీళ్లు మనం పెట్టుకున్నాం కదండి, మరిగిన తర్వాత అప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేయాలి. వేసవికాలంలో పిల్లలకి వారంలో రెండు సార్లు ఇచ్చారనుకోండి, ఎనర్జీ చాలా మంచిదన్నమాట. ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం లేదంటే మజ్జిగి చిన్న సాల్ట్ వేసుకుని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకు ముందు కూడా నేను ఈ సగ్గుబియ్యం జావని చేశానండి, చాలా బాగా వైరల్ అయింది వీడియో. ఇప్పుడు కూడా చాలా బాగా వెళ్తుందండి. అలాగే ఇప్పుడు ఈ వీడియోని కూడా మీరు బాగా సక్సెస్ చేయాలి. తప్పనిసరిగా మీ ఇంట్లో మీరు కూడా ఇలా చేసుకుని నాకు కామెంట్ చేయండి కదండి. ఇలా మరిగిన వాటర్లో మనం ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేయాలి. ఇదిగోండి, సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా బెల్లం వేసుకోవాలండి. కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, రెండు కప్పులు బెల్లం తీసుకుందాం. ఇలా మెత్తగా తురుముకొని బెల్లాన్ని వేయాలండి. రెండు కప్పులు బెల్లం తీసుకుందాం. వేసవికాలంలో చాలా ఎనర్జీ అండి. ఎంత ఎనర్జీ అంటే ఇది అసలు చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. తర్వాత తాగడం వల్ల మనకి చాలా ఆరోగ్యకరమైన విషయం అనమాట. తర్వాత అంటే పిల్లలకి చాలా బాగా పెట్టుకోవాలి, పట్టించుకోవాలండి. ఇది ఇష్టం ఉన్న పిల్లలు అనుకోండి పాలు వేసి పట్టండి, లేదనుకోండి మజ్జిగ వేసి కూడా సాల్ట్ వేసి కూడా పట్టుకోవచ్చండి. బెల్లం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలాగా ఉడికిన తర్వాత బెల్లం కరిగిపోద్ది కదండి. ముందు మనం తురిమి వేసుకుంటాం కదా. ఇప్పుడండి బెల్లంలో ముందు ఎప్పుడు పాలు పోయకూడదు అనమాట. పాలు ఇలా మరిగే దాంట్లో పోస్తే పెళ్ళు ఇరిగిపోతాయండి. అందుకని స్టవ్ ఆపిన తర్వాత కొంచెం ఆవిరి చల్లారిన తర్వాత పాలు పోసుకోవాలి. అర డజన్ యాలకుల్ని ఇదిగోండి చితక కొట్టేసి ఇదిగోండి ఇలా ఆవిరి చల్లారిన తర్వాత మనం ఇందులో పాలు పోసుకోవాలి. ఇదిగోండి ఇలా చిక్కగా ఉన్న పాలు ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతాయి. ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుంటేనండి స్మెల్ చాలా బాగుంటుంది కదా, కంపల్సరీ వేసుకోవాలి.
ఒక రెండు స్పూన్లకి నెయ్యి వేసుకొని కిస్మిస్ జీడిపప్పు వేపుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి జీడిపప్పు గోల్డ్ రంగు వచ్చేదాకా వేపుకొని తర్వాత ఇలా కిస్మిస్ కూడా వేసేసుకోవాలండి. స్టవ్ ఆపేసాను. ఈ వేడికే అవి పొంగిపోతాయండి చక్కగా. ఇదిగోండి వేగిపోయాయి. బెల్లం సేమియా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తిన్నారనుకోండి అసలు వదలే వదలరు అనమాట. సగ్గుబియ్య బెల్లం బెల్లం వేసిన పాయసం అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అలాగే ఇది ఆరోగ్యం కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, సలవ కూడా అనమాట. ఇలా మీ ఇంట్లో సగ్గుబియ్యం పాయసం బెల్లంతో చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఫీల్ అయ్యారో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.